హరి ఓం భజ గోవింద గోవింద. నా వాక్కు ప్రభంబు జ్ఞాన ప్రబోధమైన వాక్కు ప్రభంబు జ్ఞాన ప్రభో కాలగతి మీ ఎరుక చేసేరు. శివ గోవింద గోవింద హరి ఓం భజ గోవింద గోవింద. కలియుగంబున ఐదు వేలేళ్ళు పిమ్మట, కలియుగంబున ఐదు వేలేళ్ళు పిమ్మట మన ధర్మమే మారిపోయేను, కులత పద్ధతి కూలిపోయేను, మానవులలో నీతి మటుమాయమయ్యేను, మానవులలో మటుమాయమయ్యేను, అన్యాయమే రాజ్యమేలేను, అన్యాయమే రాజ్యమేలేను. శివ గోవింద గోవింద హరి ఓం భజ గోవింద గోవింద. బ్రహ్మ వంశమునందు పుట్టిన బ్రాహ్మణుడు, బ్రహ్మ వంశమునందు పుట్టిన బ్రాహ్మ వృత్తి ధర్మము వదిలిపెట్టేరు, వృత్తి ధర్మము వదిలిపెట్టేరు, దృష్టులై చెడు దారులు పట్టేరు, దృష్టులై చెడు దారులు పట్టేరు. అగ్రహారములు మడిమానములు పోయి, అగ్రహారములు మడిమానములు పోయి, గుడ్డి చెంబులు చేత పట్టేరు, గుడ్డి చెమ్ములు చేత పట్టేరు. శివ గోవింద గోవింద హరి ఓం భజ గోవింద గోవింద. బిడ్డలారా, లో సమాధులు అఖండ జ్యోతులు వెలిగించున్నారు నాయనలారా.
సమాధి చూదమురారండి శ్రీ వీర బ్రహ్మం సమాధి చూదమురారండి. వారులకు చూడముచ్చట పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట. రాజయోగమే రంజంబగునని తలచను వీర బ్రహ్మము గారి సమాధి చూదమురారండి. శ్రీ వీర బ్రహ్మం సమాధి చూదమురారండి. వైకుంఠంబున వాంఛను వదలి భూభారంబున బాపుట కొరకై రాజయోగమే రంజంబగునని తలచను వీర బ్రహ్మము గారి సమాధి చూతమురారండి శ్రీ వీర బ్రహ్మం సమాధి చూతమురారండి.
జై క్లాండి గోడి బ్రహ్మాండ నాయక, సకల చరాచర సృష్టి స్థలాయకార ఓంకార పరబ్రహ్మ స్వరూప, మీ అందరికీ వేమా జోహారులు. నేను సమాధి లోపలికి ప్రవేశిస్తున్నాను.
శ్రీ శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి, శ్రీ శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి, శ్రీ శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి.
రావే మానస హంస రావేగమే, గురు పూజ కై పూలు కోయుదుని, మద్గురు పూజ కై పూలు కోయుదుని. ఆలస్యమెందుకో అడుగేయోమం ముందడుగేయోమం, సద్గురుమూర్తి సమాధి సమయం బగోరావే మానస హంస రావేగమే, గురు పూజ కై పూలు కోయుదుని, మద్గురు పూజ కై పూలు కోయుదుని. ఆహా, నా గురువు జ్ఞానుసారముగా అర్ధరాత్రి సమయంబున పయనమై పూల కొరకు ఈ కారడవి చేరుకుంటుని. ఈ మహా అరణ్య ప్రాంతమంతయు గాలించి నా గురుదేవుని సమాధి పూజకై దేవదారు పూలను కోసుకుని తెల్లవారేసరికి కందిమల్లయ్యపల్లి చేరెదను. అదిగో ఆ కనిపించు పూల పద చేరి నాకిష్టమైనన్ని పూలు కోసుకుని వెళ్ళెదగాక.